ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడు రోజులు గల్ఫ్ పర్యటనను ముగించుకొని హైదరాబాద్కు తిరిగి వచ్చారు. అక్టోబర్ ఇరవై రెండున యుఏఈ పర్యటనకు వెళ్లిన విషయం అందరికీ తెలిసిందే. దుబాయ్, అబుదాబిలో జరిగిన ఈ పర్యటనలో ఆయన ఏం సాధించారన్న చర్చ ఇప్పుడు రాజకీయాల్లో సాగుతుంది. యుఏఈ పర్యటనలో భాగంగా పారిశ్రామికవేత్తలతో సమావేశమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ పర్యటనలో రాష్ట్రానికి ప్రయోజనం చేకూరే కొన్ని ముఖ్యమైన విజయాలను సాధించినట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలంటే ఏ రాష్ట్రంలోనైనా కొన్ని అనుకూల అంశాలు ఉండాలి. అందులో అనుకూలమైన వాతావరణం, పెట్టుబడిదారులకు లాభదాయకమైన అవకాశాలు, రిస్క్ లేకుండా ప్రయోజనాలు పొందే అంశాలు ఉండాలి. ఇవి ఉంటే నిజమైన పెట్టుబడులు రావడం ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు గల్ఫ్ దేశాల పర్యటనలో ఎంతవరకు విజయం సాధించారో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల స్థాపనకు అనువైన వాతావరణం ఉందని బాబు ప్రసంగించడంతో పెట్టుబడులు పెడతామని యుఏఈకి చెందిన పలువురు పారిశ్రామికవేత్తలు చంద్రబాబుకు హామీ ఇచ్చారు. మూడు రోజుల్లో మొత్తం ఇరవై ఐదు కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన అక్కడి పారిశ్రామికవేత్తలతో పాటు మంత్రులు, అధికారులు, చివరిగా స్థానిక తెలుగు ప్రజలతో కూడా భేటీ అయ్యారు. ఈ సమావేశాల్లో ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని IT కంపెనీలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, గ్రీన్ ఎనర్జీ వంటి రంగాల్లో అభివృద్ధి అవకాశాలను వివరంగా తెలిపారు. ముఖ్యంగా విశాఖపట్నంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు కానుందనే విషయాన్ని ప్రస్తావించారు. అలాగే రాయలసీమ ప్రాంతంలో పునరుత్పాదక ఇంధన రంగం, aerospace, drone city, horticulture, semiconductor పరిశ్రమలను ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు. ఈ అవకాశాల గురించి తెలుసుకున్న యుఏఈ పారిశ్రామికవేత్తలు తాము ఏ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కలిగి ఉన్నారో చంద్రబాబుకు వివరంగా చెప్పారు. ఈ భేటీలో పలు ప్రముఖ సంస్థలు తమ పెట్టుబడి ప్రణాళికలను ప్రకటించారు. రియల్ ఎస్టేట్, మౌలిక వసతుల రంగంలో పెట్టుబడులకు శోభా గ్రూప్ అనుకూల స్పందన తెలిపింది. ప్రత్యేకంగా అమరావతిలో వరల్డ్ క్లాస్ గ్రంథాలయం నిర్మాణానికి వంద కోట్లు విరాళంగా ప్రకటించింది. ట్రాన్స్ వరల్డ్ గ్రూప్ నెల్లూరు జిల్లాలోని దుగరాజపట్నం వద్ద షిప్ బిల్డింగ్ యూనిట్ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని ఆసక్తి వ్యక్తం చేసింది. లాజిస్టిక్ రంగంలో ప్రముఖంగా ఉన్న షరాఫ్ గ్రూపు ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్ పార్కులు, గిడ్డంగులు స్థాపించడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. వైద్యారోగ్య రంగంలో బూటిల్ హెల్త్ కేర్ హోల్డింగ్ పెట్టుబడులు అంగీకారం తెలిపింది. ఏఐ రంగంలో ప్రసిద్ధి చెందిన జీ ఫార్టీ టూ సంస్థ ఏఐ డేటా సెంటర్లు, ఇన్ఫోవేషన్ ల్యాబ్స్, స్మార్ట్ గవర్నెన్స్ టెక్నాలజీల ఏర్పాటుకు సానుకూలంగా స్పందించింది. అదనంగా రతన్ టాటా ఇన్ఫోవేషన్ హబ్, అలాగే దుబాయ్ సిలికాన్ ఓయాసిస్ మధ్య కొత్త భాగస్వామ్యాలను ఏర్పాటు చేసే అంశంపై కూడా ఒప్పందం కుదిరింది. ఈ సంస్థలన్నీ వచ్చే నెల విశాఖపట్నంలో జరగనున్న పెట్టుబడుల సదస్సుకు హాజరవుతాయని హామీ ఇచ్చారు. ఈ పరిణామాలు రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణకు బలమైన ఆధారాన్ని ఏర్పరుస్తున్నట్లు స్పష్టమవుతుంది. అంతేకాకుండా విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేనున పెట్టుబడుల సదస్సుకు అరబ్ పారిశ్రామికవేత్తలు ఆహ్వానించినట్లు తెలుస్తోంది.